వీక్షకులందరికీ నమస్కారం. మే నెల పన్నెండవ తారీఖున చాలా ముఖ్యమైనటువంటి రోజు రాబోతూ ఉన్నది. ఇంగ్లీషు తేదీల ప్రకారం మే నెల పన్నెండు, తెలుగు సంవత్సరాల ప్రకారం ఈ సంవత్సరంలో వైశాఖ మాస శుద్ధ పంచమి. మహానుభావుడైనటువంటి పరమశివుని యొక్క దక్షిణామూర్తి అవతారమైనటువంటి శ్రీ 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 శంకర భగవత్పాదాచార్యుల వారు ఈ భూమి మీద సనాతన ధర్మాన్ని రక్షించడానికై ఎన్నోసార్లు ఆపాదమస్తకం భారతదేశానికి పాదాల దగ్గర నుండి తలకాయ వరకు ఆ భారతదేశం మొత్తాన్ని మూడు సార్లు పాదయాత్రగా చేసి అఖండ భారతావనిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ధర్మ విరుద్ధమైనటువంటి వైదిక విరుద్ధమైనటువంటి మతాలన్నింటినీ కూడా తన యొక్క వాక్పటిమతోటి వాక్చాతుర్యంతో అందరినీ కూడా ఒకే తాటి మీదకి తీసుకువచ్చి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి శారదాపీఠాన్ని ఆయన అధిరోహించడం జరిగింది. అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సాక్షాత్తు పరమశివుడి దర్శనాన్ని చేసుకుని ఐదు పర ఐదు లింగాలని ఆయన తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇంతటి మహానుభావుడు, నడిచే దైవము, సశరీరంతో దక్షిణామూర్తి జన్మించినటువంటి భూమి మీద జన్మించినటువంటి రోజు వైశాఖ మాస శుద్ధ పంచమి. అదే రోజున శ్రీ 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 శంకరాచార్యుల వారితో పాటుగా రామానుజాచార్యుల వారి జయంతి కూడా అదే రోజున వచ్చింది. శివకేశవులిద్దరికీ కూడా అభేదము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ రామానుజాచార్యుల వారి యొక్క జయంతి, అలాగే శంకర భగవత్పాదాచార్యుల వారి జయంతి రెండూ కూడా వైశాఖ మాసంలో శుద్ధ పంచమి తిథి రోజునే మనం జరుపుకుంటూ ఉంటాం. ఇది భగవంతుడు మనకి చెప్పినటువంటి సత్యం. శివకేశవుల అభేదము, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగం శివ. ఇంతకు మించినటువంటి నిదర్శనమేమీ కూడా లేదు. అయితే ఆ రోజు ఏం చెయ్యాలండి? అందరూ కూడా ఖచ్చితంగా మనం చెప్పుకుంటాం, నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం, లేదా సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని. మొత్తం ఆదిశంకరాచార్యుల వారి పైన ఉండేటువంటి గురు పరంపర సదాశివ సమారంభాం, నారాయణ సమారంభాం, నారాయణుడు మొదలుకొని శివుడు మొదలుకొని మధ్యలో ఉండేటువంటి వ్యాసుడు, శంకర భగవత్పాదాచార్యులు, అలాగే మీ వరకు వచ్చేసరికి మీ గురువుల యొక్క పరంపర ఏదైతే ఉన్నదో అందరికీ కూడా నమస్కారం చేసుకోవాలి. గురువులని మనం ఆ రోజున స్మరించుకోవాలి. అలాగే మహానుభావుడైనటువంటి శంకరాచార్యుల వారిని, రామానుజాచార్యుల వారిని కూడా ఆ రోజు మనం స్మరించుకోవాలి. శంకరాచార్యులు అనేక అనేకమైనటువంటి స్తోత్రాలను ఇచ్చారు. నిజంగా శంకరాచార్యుల వారు మనకు అందించినటువంటి అన్నిట్లోనూ మనం చదువుకోదగ్గది ఏంటి అంటే వివేక చూడామణి అనేటువంటి ఒక గ్రంథం. అందులో చాలా గొప్ప గొప్ప మాటలు ఆయన చెప్పడం జరిగింది. దుర్లభం త్రైమైవైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. అసలు దుర్లభమైనటువంటివి మూడు ఈ లోకంలో. మనుష్యత్వం, మనుష్య జన్మ అనేటువంటిది దుర్లభం. ముముక్షత్వం, ఏదైనా భగవంతుడి గురించి తెలుసుకోవాలి అనేటువంటి తాపత్రయం. అలాగే మహాపురుష సంశ్రయ, సాధు సత్పురుషుల యొక్క సాంగత్యం, ఇవన్నీ కూడా దుర్లభమైనటువంటివి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే వివేక చూడామణి లాంటి గ్రంథంలో అనేకమైనటువంటి విషయాల్ని ఆయన చర్చించడం జరిగింది. అలాగే శంకర భగవత్పాదాచార్యుల వారు మనకి అందించినటువంటి మరొక గొప్ప స్తోత్రం ఏంటి అంటే దక్షిణామూర్తి యొక్క స్తోత్రము. ఆ రోజున ఖచ్చితంగా మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదాచార్యులు మనకు అందించినటువంటి ఈ స్తోత్రాలన్నింటినీ కూడా చదువుకోవడం, అలాగే రామానుజాచార్యులు మనకు అందించినటువంటి స్తోత్రాలని వారు చూపించినటువంటి మార్గంలో గనక మనం వెళ్ళగలిగితే, నిజంగా వాళ్ళని ఆ రోజు స్మరించుకోగలిగితే అంతకు మించినటువంటి జన్మరాహిత్యం అనేటువంటిది ఇంకోటి ఉండదు. కాబట్టి ఈ మే పన్నెండవ తారీఖు వైశాఖ పంచమి, ఆ తిథిని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయాలి, వివేక చూడామణి అనేటువంటి పుస్తకాన్ని కొనుక్కోవాలి, ఇంట్లో పెట్టుకోవాలి. ఆ గ్రంథం, ఆ పుస్తకం అంతా కూడా మనం పారాయణ చేయాలి. అప్పుడు నిజంగా మన జీవితానికి సార్థకత ఏర్పడుతుంది. స్వస్తి.